బచ్చలు కూడా బాగా ఏపుకి పెరిగింది వర్షాలకి. ఇలా చూడండి గార్డెన్ మొక్కలు ఒకటి, ఈ కలుపు మొక్కలు, ఈ మధ్య మధ్యలో తులసి తులసి చెట్టు కూడా పెరిగింది. దీన్ని ఏమో నేల ఉసిరి అంటారు. అప్పుడప్పుడు జ్యూస్ చేసుకుని తాగుతూ ఉంటాం. కిడ్నీ రోగాలు బాగా ఉపయోగపడుద్ది ఇది నేల ఉసిరి, చాలా ఫేమస్, ఆయుర్వేదంలో వాడతారు ఫ్రెండ్స్. ఐస్ బాక్సులు తెచ్చి వేసాను. ఇదంతా ఐస్ బాక్సుల్లో ఆటోమేటిక్గా వెలిసింది. ఈ కలుపులు తీసేయాలి. తులసి తులసి చెట్లు కూడా విపరీతంగా పెరిగినాయి. ఒకటి రెండు ఉంటే చాలా తెలుసు కానీ మరి చాలా వెలిసినాయి. ఇది చూడండి, ఇది బచ్చల కూర చెట్టు, నిమ్మకాయ చెట్టు. ఇది నిమ్మకాయ చెట్టు బాగా పెరిగింది. ముళ్ళు ముళ్ళు గుచ్చుకున్నాయి. నిమ్మకాయ చెట్టు ముళ్ళు మామూలుగా లేవు, గుచ్చుకున్నాయి. నమస్తే ఫ్రెండ్స్, గుంటూరులో వర్షం బాగా పడిపోయింది. ఈరోజు మా గార్డెన్ గార్డెన్ చూపిస్తా మీకు. బచ్చల కూర హార్వెస్ట్ చేయబోతున్నాను. మా గార్డెన్లో ఏమన్నా చూపిస్తారా అండి మా వీడియో ద్వారా మీకు. వర్షం రాత్రి మామూలు వాళ్ళ గుంటూరులో గార్డెన్ అంతా తడిసి ముద్ద అయిపోయింది. వీడియో చివరి దాకా చూడండి, బాగుండిద్ది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గార్డెన్ మొదలు పెట్టండి వాళ్ళు మొదలు పెట్టండి, టెర్రస్ గార్డెన్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఇవాళ మీకు మరి కొయ్యాల వద్దని చూద్దాం రండి. ఇవాళ వ్యవసాయ భూమి ఎలాగైతే ఉండిద్ది, ఇప్పుడు నా గార్డెన్ అలా ఉంది. బాగా తడిసి ముద్దయిపోయింది నిన్న మొన్న పడ్డ వర్షానికి. ఇప్పుడు ఇంకో మొక్క వస్తుంది బచ్చల కూర. ఆటోమేటిక్గా అయ్యే విత్తనాలకి ఇంకోటి వేసాను. దీన్ని చిన్న తాడు కట్టాను. మొత్తం రొచ్చు రొచ్చు అని. వ్యవసాయం అంటే ఇష్టం ఉండే వాళ్ళే ఈ గార్డెన్ చేయగలరు, లేకపోతే చేయలేరు. ఎంతో ఇష్టం ఉండే తప్పనిస్తే మట్టి గిట్టి అనుకుంటే మనం వల్ల కాదు. వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ మక్కువ ఉన్న వాళ్ళే. దయచేసి అందరూ గార్డెన్ మెయింటైన్ చేయండి. న్యాచురల్ ఫుడ్, న్యాచురల్ ఆహారం. ఇలా రేట్లు ఎట్లా ఉన్నాయో తెలుసుగా, మండిపోతున్నాయి ధరలు, కూరగాయల ధరలు. చిన్న ప్లేస్ దొరికినా సరే. ఇదిగోండి, నిన్న మొన్న పడ్డ వర్షానికి ఇది మునక్కాయ చెట్టు, ఇది వాలి ఒక పక్క వంగిపోయింది. దీన్ని మరీ సరి చేశాను. ఏమో సీతా సీతాఫలం చెట్టు పంట ఒకటి వచ్చిన కాయలు, మళ్ళీ ఎరగదీస్తే కొత్త చిగురు వచ్చింది. చూడండి, కొత్త చిగురు వచ్చింది. ఇది కూడా వర్షానికి కుంగిపోయింది రా నిన్న నిన్న మొన్న పడ్డ వర్షానికి.
ఇది మునక్కాయ, సీతాఫలం చెట్టు, మునగ చెట్టు కనిపిస్తున్న మునక్కాయలు. అది చూడండి, పక్కింటి డాబాకి దరిదాపుగా పైదాకి వెళ్ళిపోయింది చెట్టు, మునగ చెట్టు. ఇది దరిదాపులా ఒక ఐదు సంవత్సరాల నుండి పంట రావటం, కొమ్మలు తెంపేస్తాను, మళ్ళీ ఎగురేసిద్ది. ఇది చూడండి, ఒక మన వాటర్ can మీద పెట్టాను, వాటర్ can grow బ్యాగ్లో పెట్టాను. చిన్న కత్తిర అయితే తీసుకున్నాను. ఈ కొమ్మల్ని కట్ చేయాలి, ఎలా పడితే అలా లాగితే రాదు, ఇరిగిపోద్ది చెట్టు. ఈ కత్తిర పెట్టి కట్ చేయడమే. చిన్న చిన్న మొక్కలు అయితే ఇది చేయడమే. చూసారా ఫ్రెండ్స్, నా గార్డెన్ వర్షం పడింది, బాగా చెత్త చెత్తగా ఉంది, కిందంతా బురద. మా పిల్లలు చేస్తారు ఏంది బురద అంటారు. పోయాలి అలా సండే చికెన్ మునక్కాయలో చికెన్ వేసి, లేదంటే ఏంది ఇదేంటి బచ్చల కూర పప్పు మీకోసం, మా వ్యూవర్స్ కోసం.